అందరికీ నమస్కారం. తిరుమల కొండ లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీకి ప్రాయశ్చిత్తంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షని చేపట్టనున్నారు. రేపు అంటే ఆదివారం, అంటే ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి పదకొండు రోజుల పాటు ఈ దీక్ష చేపట్టడానికి ఆయన నిర్ణయించుకున్నారు. గుంటూరు జిల్లాలోని నంబూరులో ఉన్న శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన ఈ దీక్షని చేపడతారు. పదకొండు రోజులు దీక్ష చేసిన అనంతరం ఆయన తిరుమల కొండకొచ్చి స్వామిని దర్శించుకొని ఆ ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. ఇక్కడ చాలామంది అనుకుంటుంటారు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు అంటే ఏమని అర్థం అంటే, అయ్యా స్వామి, పవిత్రమైన అమృత తుల్యమైన మీ ప్రసాదంలో ఈ కల్తీలు జరిగాయి, పవిత్రమైన భారతదేశంలో పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇలాంటి గో కొవ్వు అంటే గోవుల నుంచి తీసే నెయ్యి కాకుండా కొవ్వు లేదా పంది కొవ్వు ఇతర పదార్థాలన్నీ కలిపి దేశవ్యాప్తంగా భక్తులకి పంచిపెట్టారు. ఎవరు? గత ప్రభుత్వంలో ఉన్న పాపులు. వాళ్ళు చేసిన పాపాలకి మా తిరుమల కొండని లేదా ప్రజల్ని అందరినీ క్షమించండి అని దేవుడిని ఆయన వేడుకుంటున్నారు. ఇది చాలా గొప్ప ఆదర్శవంతమైన విషయం అండి. ఎందుకంటే గతంలో చేసిన పాపాలకి మనం ప్రాయశ్చిత్తం కోరడం అన్నది చాలా ఔన్నత్యంతో కూడుకున్న విషయం. కాబట్టి pawan kalyan గారు చేపట్టబోతున్న దీక్ష సఫలం కావాలని, ఆయన పది మందికి ఆదర్శం కావాలని కోరుకుంటున్నాం. ఇది ఇలా ఉండగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు చాలా స్పష్టంగా చేశారు, ఈ ద్రోహుల్ని ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదన్నారు. ఏది ఏమైనా గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, ఈవోగా ఉన్న ధర్మారెడ్డి గారి ముగ్గురిని జైల్లో పెడితే తప్ప అసలు ఈ ఈ జరిగిన ఘోరానికి ప్రాయశ్చిత్తం చేసినట్టు కాదండి. అంటే వాళ్ళిద్దరికి ఇద్దరికి ముగ్గురికి శిక్షలు విధించక తప్పదు, పాపం చేసిన వాడికి శిక్షించక తప్పదు. అంటే వెంకటేశ్వర స్వామి చాలా గొప్ప వ్యక్తి, తనని పాపాలు చేసిన వాళ్ళని ఆయన ఏదో విధంగా ఆ పాప పరిష్కారం చేస్తూ ఉంటాడు. అది అంటే మనం విమర్శలు వద్దు, కానీ గతంలో రాజశేఖర రెడ్డి గారికి కానీ ధర్మారెడ్డి గారికి అంతా జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుభవిస్తున్నారు. ఆయన పారిపోయి బెంగళూరులో దాక్కుంటున్నారు, అందరూ పరారీలో ఉన్నారు. ఆ పాపాలన్నీ వాళ్ళు అనుభవిస్తున్నారు. అయితే చట్టబద్ధంగా వాళ్ళకు శిక్షలు వేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ముందుకు వెళ్తారని అందరూ ఆశిస్తున్నాం. మరొకసారి pawan kalyan గారి దీక్ష సఫలం కావాలని, అది ఆదర్శం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.